నీలాపనింద. ఇప్పుడు నీలాపనింద రాకుండా ఏం చేయాలంటే అక్షతలు వేసుకోవాలి స్వామివారికి పూజించి ఆయన ఆశీర్వాద అక్షతలు అంటే గణపతి వినాయకుడి యొక్క ఆశీర్వాదం ఎవరికి ఉంటుందో వాళ్ళకి నీలాపనిందలు ఉంటాయి అన్నమాట. దీని అర్థం. అక్షతలు వేసుకుంటే నీలాపనిందలు రావు అది కాదు. ఎవరు అనింద్యుడు, ఎవరు జ్ఞానవంతుడో వివేకవంతులో అబద్ధాలు ఆడరో మంచి చదువుతారో బుద్ధిమంతులో ఇతరులకు సహాయం చేస్తారో వారికి భగవంతుడి వినాయకుడి కరుణా కటాక్షాలు ఉంటాయి, నీలాపనిందలు రావు. మంచి మంచి ఈ సమాజం ఎట్లుందంటే మంచి పోతే చెడు ఎదురవుతుంది, మంచి వాళ్ళని దుర్మార్గులుగా చూపిస్తున్నారు. మనం ఎవరిని పట్టుకోవాలి?
భగవంతుడు.
భగవంతుని పట్టుకోవాలి. భగవంతుని సన్నిధిలో నిత్యం భగవన్నామ స్మరణ చేస్తుంటే మనకు ఆయన ఆశీస్సులు ఉంటాయి. ఎవరెన్ని నిందలేసినా వాళ్ళకే వాళ్ళ గోతులో వాళ్ళే పడతారు, ఆ భగవంతుడే చూసుకుంటాడని చెప్పేసి ఈ కథ. అంటే మనం ఎవరి ధ్యాసలు ఉండాలి? భగవంతుని ధ్యాసలు ఉండాలి. గణపతి యొక్క ఆశీర్వాదం ఉంటే ఎన్ని నీలాపనిందలు వచ్చినా అవి కొట్టుకోపోతాయి గాలికి, అట్లా అన్నమాట. ఒకనొక వినాయక చతుర్థి సందర్భంన శ్రీకృష్ణుడు పరమాత్మ పాలలో చంద్రబింబమును చూచుట సంభవించినది. ఒకరోజు ఏం చేసిండు వినాయక చవితి ఆ రోజు ఆ రోజు శ్రీకృష్ణుడు ఏం చేసిండు? పాలలో చంద్రుని చూసిండు.
గిన్నె
పాలలో ఒకటి ఆలోచించి దీంట్లో కథ రహస్యం పట్టుకోవాలి. పాలల్లో చంద్రుడు కనబడతాడా?
కనబడతాడా? కనిపించడు.
నీళ్ళలో చంద్రుడు కనబడతాడు కానీ పాలలో చంద్రుడు కనబడతాడు. దాని ఆంతర్యం ఏంది మరి?
ఏం అంటారు?
అయితే పాలలో చంద్రబింబం కనిపిస్తుంది, దాని దుష్ఫలితం ఆయనకు తప్పలేదు. అంటే శ్రీకృష్ణుడు అంతటోనికి కూడా చంద్రుని చూసిన, ఎందుకంటే ఇక్కడ అర్థం చేస్తే చంద్రుని చూస్తే ఆయనకు నీలాపనింద వచ్చింది. ఎవరికి? శ్రీకృష్ణుడికి. అంటే శ్రీకృష్ణుడు ఎవరు ఇప్పుడు? గురువు, జ్ఞాని. జ్ఞానికి కూడా నీలాపనింద ఎందుకు వచ్చింది?
చంద్రుని చూసినాడు.
చంద్రుడు ఎవరు? ఇప్పుడు నాకు ఏం చేసిండు చంద్రుడు?
ఇప్పుడు ఏం చేసి నవ్విండు.
నవ్విండు, హేళన చేసిండు. ఎంతటి గురువైనా జ్ఞాని అయినా హేళన చేసేవాని దగ్గర ఉంటే జ్ఞానికి కూడా కష్టాలు తప్పవు అని అర్థం. ఈడ అర్థమైందా? దాని రహస్యం అది. శ్రీకృష్ణ పరమాత్మ గురువు, జ్ఞాని, ఆ ఏమంటారు సాక్షాత్ జగద్గురు ఆయన. ఆయన ఎంత జ్ఞానాన్ని, ఎంత జ్ఞానం ఉంటుంది. అట్లాంటి ఆయన కూడా ఎందుకు నీలాపనిందలు వచ్చినాయి? మూర్ఖులతో సావాసం చేస్తే, మూర్ఖుల దగ్గర నిలబడితే, మూర్ఖులను చూస్తే అట్లాంటి నిందలు వస్తాయి. అందుకని జ్ఞాని అయిన వాడు జ్ఞానిలాగుండి మూర్ఖుల సావాసం చేయొద్దు. జ్ఞానులు జ్ఞానులతోనే స్నానం, అంటే బుద్ధిమంతులు బుద్ధిమంతులతో.